వందనాలు. నా సాక్ష్యం ఏంటంటే, సండే రోజు బల్ల ఆరాధన అయిపోయింది. ఇంటికి పోయినా చాలా కడుపు నొప్పి లేసింది. అంత ముందుకు శుక్రవారం నుంచి కడుపు నొస్తుంది, కానీ ఎందుకో కడుపు నొస్తుంది, సరేలే తగ్గుతుందేమో అని అనుకుంటూనే ఉన్నా, ఊకుంటున్నా, ప్రేయర్ చేసుకుంటున్నా, ప్రేయర్ ఆయిల్ వాటర్ తాగుతున్నా, ఊకుంటున్నా. సండే శుక్రవారం అయిపోయింది, శనివారం అయిపోయింది, బల్ల పాల్గొన్నా. సండే రోజు ఇంకా ఎక్కువ అయిపోయింది, చాలా కడుపు ఇంతలా వాసిపోయింది కడుపు మొత్తము. ఏంటి తండ్రి ఇట్లా అవుతుంది అనేసి సోమవారం రోజు డాక్టర్ దగ్గరికి వెళ్ళినాము. డాక్టర్ దగ్గరికి వెళ్తే ఇంజక్షన్ ఇచ్చిండు. ప్రెగ్నెంట్ అమ్మా అని అడిగిండు. లేదు సార్ అన్న. ఏంది కడుపు ఇంతలా అయిపోయింది అన్నాడు. ఏమో సార్, శుక్రవారం నుంచి కడుపు నొస్తుంది అని చెప్పిన. అయితే 2 ఇంజక్షన్లు ఇచ్చిండు. వెంటనే భువనగిరి తీసుకెళ్ళండి, స్కానింగ్ చేయించండి అని చెప్పిర్రు. సరే అనేసి భువనగిరికి ఎమర్జెన్సీ వెళ్ళినాం. అయితే అక్కడ అన్ని హాస్పిటల్ అన్నీ బంద్ ఉన్నాయి. నైట్ 10 అవుతుంది. తండ్రి హాస్పిటల్ అన్నీ బంద్ అయినాయి, నా కడుపు నొస్తుంది ఎలా అని చాలా ప్రార్థించుకున్నాం. ఒకటి హాస్పిటల్ ఉంది, గవర్నమెంట్ హాస్పిటల్ ముంగడ ఒకటి స్కానింగ్ తీసేది ఉంది. అందులోకి పోయినాము. స్కానింగ్ తీపించుకున్న తర్వాత డాక్టర్ అన్నాడు, అమ్మ మేము ఎవరికి చెప్పము, స్కానింగ్ తీసిన తర్వాత డాక్టర్ చూసినాకనే డాక్టరే చెప్తాడు రిపోర్టు, కానీ నేను నీకు చెప్తున్నా అన్నాడు. చెప్పండి సార్ అంటే, పేగులు ముడతపడ్డాయి, నీకు ఎమర్జెన్సీ ఆపరేషన్ చేయాలి అని చెప్పిర్రు. అమ్మా తండ్రి, అప్పటికి కడుపు నొస్తూనే ఉంది. హాస్పిటల్ మెట్ల మీదనే పండి బోర్లాడిన. ఇక వెంటనే మళ్ళీ 12:30 అవుతుంది నైట్. మళ్ళీ గవర్నమెంట్ హాస్పిటల్కి పోయినాము. అక్కడ 2 ఇంజక్షన్లు ఇచ్చారు కానీ ఏమీ తక్కువ కాలేదు. ఆమె అన్నది సిటీ స్కానింగ్ తీసుకురావాలి అన్నది. మళ్ళీ హాస్పిటల్ నుంచి బయటికి వెళ్ళి మళ్ళీ 1:30 2 అవుతుంది, సిటీ స్కానింగ్ తీపించినాము. అందులో పేగులు మళ్ళీ మడత పడ్డాయి, ఆపరేషన్ చేయాలి అని చెప్పిర్రు. మళ్ళీ గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చినాము. 1 అవుతుంది టైము, 2 అవుతుంది. నన్ను ఎవ్వరు పట్టించుకునే వాళ్ళు లేరు అసలుకి. చాలా కడుపు నొప్పి లేచింది. దేవా నన్ను ఎందుకు తండ్రి నన్ను ఇట్లా బ్రతికిస్తున్నావు? ఇంతకుముందుకే అపెండిక్స్ ఆపరేషన్ అయ్యింది నాకు, మా అత్తగారితో అదే బాధ నాకు, ఆరోగ్యపరంగా మళ్ళీ బాధ పెడుతున్నావా దేవా అని మస్తు ప్రార్థన చేసుకున్నా. మళ్ళీ నన్ను సోమవారం రోజు అట్లనే ఉంచిర్రు, మంగళవారం అట్లనే ఉంచి నాకు అస్సలు ట్రీట్మెంట్ ఇస్తలేరు. వేరే వాళ్ళకి చూస్తారు వెళ్ళిపోతురు. నాకు రావాల్సిన డాక్టర్ వస్తలేడు. తండ్రి నాకైతే డాక్టర్ వస్తలేరు, పరమ వైద్యుడు నువ్వే యేసయ్యా, నా రోగంలో ఎలా స్వస్థపరుస్తా అన్నావు తండ్రి నాయన, నా పట్ల నీ చిత్తం ఏమైందో నీ చిత్తం నెరవేర్చని ప్రార్థన చేసుకున్నా. బుధవారం రోజు డాక్టర్ వచ్చిండు. అమ్మ ఇది సీరియస్ కండిషన్, నేనేం చేయలేను, గాంధీ కన్నా ఉస్మానియా కన్నా వెళ్ళండి అని చెప్పినాడు. అమ్మ దేవా ఏంది తండ్రి నువ్వు 2 రోజులు ట్రీట్మెంట్ ఇవ్వకుంటే నాకు స్వస్థపరిచినవని నమ్మిన కానీ మళ్ళీ ఉస్మానియా గాంధీ అంటే ఏంది తండ్రి అని మళ్ళా ప్రార్థన చేసుకున్నా. ఎమర్జెన్సీ మీరు వెళ్ళిపోండి అమ్మా అంటే భువనగిరి నుంచి మళ్ళీ ఎయిమ్స్ హాస్పిటల్కి వెళ్ళిపోయినాం. అక్కడికి రాయండి సార్ అని. అక్కడ పోతే డాక్టరు నేను పట్టించుకున్నామా సీరియస్గా వస్తుందని మా నాయన నేను చాలా సేపు బతిలాడినాము. అక్కడ నీ భర్త సంతకం కావాలి అంటున్నారు. తండ్రి మరి ఎలా నా బ్రతుకు అని చాలా బాధపడ్డా, మస్తు ఏడ్చిన.
డాక్టర్ నా కడుపును చూసి, నా ఆవేదన చూసి, యేసయ్యనే అందులో ఉండని ఒక హాఫ్ అన్ అవర్ సేపు, అర్ధగంట సేపు ఆగండి అమ్మా అన్నారు. బయటకు వచ్చి ఉన్నాము. డాక్టర్ దేవా యేసయ్య, డాక్టర్ల పరమ వైద్యుడు నువ్వే తండ్రి, డాక్టర్ హృదయాన్ని మార్చి ప్రభువా, మీరు సహాయం చేయండి తండ్రి, నాకు ఏ విధంగా నాకు వైద్యం జరగాలి యేసయ్య అని ప్రార్థన చేసుకున్నా. ఒక అర్ధగంట తర్వాత డాక్టర్ మళ్ళీ పిలిచి, సరే ఆపరేషన్ చేస్తాము అని సంతకాలు అన్నీ మా నాయనది, నాది, మా అమ్మది అందరు తీసుకురు సంతకాలు. అయినా కానీ నీకు 2 రోజులే ఉంచుతాం అమ్మ హాస్పిటల్లో, ఏమైనా కానీ మళ్ళీ మాకు బాధ్యత లేదు, నువ్వు చనిపోయినా సరే మాకు బాధ్యత లేదు అన్న డైరెక్ట్గా చెప్పారు. యేసయ్య ఇంత బాధ పెడుతున్నా తండ్రి, నన్ను చంపుకున్న బాధ లేకుంటే అని చాలా ఏడ్చిన, ఏడ్చి ఏడ్చి ప్రార్థన చేసిన. తర్వాత డాక్టర్లు తీసుకుర్రు. కడుపు ఇంతలా అయిపోయింది, ఎవరు చూడు నన్ను పట్టించుకునే మానవుడు లేడు తండ్రి, నువ్వే నన్ను బ్రతికించేవాడవని ఆ కడుపు నొప్పితోనే ఉండి బైబిల్ మొత్తం నా కడుపునే పెట్టుకున్నా తండ్రి. ఈ వారే తండ్రి, నీ బల్లలో నేను చెయ్యి వేసిన అన్ని గ్లూకోజ్లు ఇంజక్షన్ ఇస్తూనే ఊర్రు తండ్రి. బ్రతుకుడ నీకోసమే తండ్రి, చావైతే నాకు ఎంతో మేలు, నన్ను చంపుకపోయినా నాకు పర్వాలేదు యేసయ్య, కానీ ఇంత బాధ నన్ను బాధ పెట్టకు తండ్రి అని బైబిల్ మొత్తం పొట్ట మీదనే ఉంచుకున్న. 4-5 రోజులు 1 వీక్ మొత్తం ఇంటికి వచ్చేంత వరకు కడుపు మీదనే ఉంచుకున్న బైబిల్. రాత్రి తెల్లంగా తెల్లవారు దాకా ప్రార్థన. మా అమ్మ, నేను, మా నాయన కూడా ఎన్నడూ బైబిల్ చదవాడు, మా నాయన కూడా నా పడకల గదుల మీద ఉన్న తండ్రి నాయన అని ప్రార్థన చేసుకుంటూ ఉన్నాము. ఒకరోజు శుక్రవారం రోజు తెల్ల బట్టలతో నా దేవుడు నన్ను దర్శించిండు. మొత్తం ముట్టిస్తూ మొత్తం ఇట్లా అయిపోయింది నా బాడీ మొత్తం. ఇంకా తండ్రి నువ్వు నన్ను స్వస్థపరిచిన వాణి నమ్మిన. మళ్ళీ నేను వెంటనే సిటీ స్కానింగ్ చేయమన్నారు. మళ్ళీ మూత్రం పైపు వేసారు, కుండమట్టి మెడుకు మళ్ళీ అక్కడ పోమన్నారు. తండ్రి ఏంది బాధ అని పైన ఎమర్జెన్సీ వార్డు నుంచి కిందికి వచ్చిన, నడిచేంత ఓపిక లేదు తండ్రి ఎట్లా అని మస్తు ప్రేయర్ చేసుకుంటూ చేతిలో ఒకటే వాక్యం పట్టుకొని మా తమ్ముని బండిలో ఒక బైబిల్ పెట్టి ఆ వాక్యం పట్టుకొని వీళ్ళు ఎవరు చూడు నా చేతిలో ఉన్న వాక్యాన్ని చూస్తున్నారు. నేను మీరు దేవుని నమ్ముకున్న వాళ్ళ, దేవుని నమ్ముకున్న వాళ్ళ అంటారు. అవునని చెప్పిన కడుపేమి ఇంతలా అయిపోయింది, ఎవరితోని మాట్లాడడానికి వస్తలేదు తండ్రి, నన్ను చంపేస్తే చంపేసేవారు, నా కుటుంబానికి నన్ను దూరం చేయని మస్తు ప్రార్థన చేసిన. సిటీ స్కానింగ్లో రిపోర్ట్లు అన్నీ నార్మల్గా వచ్చినాయి. గంట గంటకు మూత్రం పరీక్ష, బీపీ, అదేంది షుగర్ పరీక్ష చేసిరు. కుచ్చి కుచ్చి నా ఒళ్ళు మొత్తం నొప్పులు చేసి పెట్టిరు తండ్రి, నువ్వు స్వస్థపరచు తండ్రి నాయన. సండే వరకు నేను సాక్ష్యం చెప్పుకుంటా యేసయ్యా అని చెప్పిన. 2-3 రోజులు అయ్యి వారం అయ్యింది. గ్లూకోజ్లు పెట్టి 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 నాయన ఎక్కడైతే నా పేగులైతే ఇరుక్కుపోయినాయో తండ్రి నాయన, ముడతపడ్డ పేగులను ప్రభువా, ఇరుకు మార్గములన్నీ ప్రభువా నువ్వు విశాలపరుస్తానన్నావు తండ్రి నాయన, అడుగుడు ఇస్తానన్నావు దేవుడు కదా తండ్రి అని మొరపెట్టినాము. నా పేగులు మొత్తం యేసయ్య సాపు ముట్టి నన్ను ముట్టి సాపుగా చేసిండు. ఆపరేషన్ మొత్తం క్యాన్సిల్ అయిపోయింది. దేవుడు నన్ను ముట్టి స్వస్థపరిచి మంచి ఆరోగ్యం ఇచ్చి నాయన మళ్ళీ నీ సన్నిధి నేను చూడలేకపోతేనేమో, సంఘంలో ఉన్న పాస్టర్ని నేను చూడలేకపోతున్నానని మస్తు బాధపడ్డా, మస్తు ఏడ్చిన. కానీ నా దేవుడు నన్ను ముట్టి స్వస్థపరిచి నాకు మంచి ఆరోగ్యం ఇచ్చి నన్ను ఇంటికి తీసుకొచ్చిండు. వచ్చేటప్పుడు ఎయిమ్స్ హాస్పిటల్ ముంగడు కూడా నేను నిలబడి చేతులెత్తి ప్రార్థించిన, దేవా ఇందులో ఎంతమంది ఏ రోగులస్తులై ఉండరో నాకు తెలియదు ప్రభువా, వారిని అందరినీ ముట్టి స్వస్థపరచు. నేను ఎలాగైతే ఆపరేషన్ ద్వారా వచ్చినానో నార్మల్గా నేను ఇంటికి వెళ్ళిపోతున్నా ప్రభువా, వీళ్ళందరూ ఏ రోగులై ఉన్నారో నాకు తెలియదు ప్రభువా, రోగులలో స్వస్థపరచన్న దేవుడు తండ్రి స్వస్థపరచని నేను హాస్పిటల్ ముందు చేతులు లేపి ప్రార్థన చేసి వచ్చిన. మొన్న మంగళవారం మళ్ళీ పోయినాం హాస్పిటల్కి. దేవుడు ఇప్పుడు నా ముట్టిండు, కొంచెం బాగానుంది. అప్పుడప్పుడు కడుపు నొస్తుంది, రాగి జావా ఇడ్లీనే తింటున్నా, అన్నం లేదు. కొంచెం ప్రేయర్ చేయండి, మీ వ్యక్తిగత ప్రార్థన. అన్నయ్యకు చెప్పిన అన్నయ్య మాట నేను వింటానో లేదో అని మరణ పడకల మీద ఉండి అన్నయ్యకు ఫోన్ చేసి ప్రార్థన చేయించుకున్నా. నా గురించి ప్రార్థన చేయండి, ఆరోగ్యం అస్సలు బాగాలేదు. ఈ చిన్ని వాక్యాన్ని నా దేవుడు నా సాక్ష్యాన్ని దీవించి మీ ముందుగా మిమ్మల్ని చూసే విధంగా నన్ను దేవుడు ఉంచిండు. ఈ సాక్ష్యం దేవుడు దీవించి ఆశీర్వదించిన కాక.